హాయ్ ఫ్రెండ్స్, సీన్ తాత ఉన్నాడు, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
Hi friends, ఇప్పుడు మనం సీన్ తాత అక్కడ కనిపిస్తుంది ఆ కొట్లోకి వెళ్తున్నాం, వెళ్దాం పదండి. కొట్లోకి వచ్చేసాం. ఇప్పుడు నేను ఒక్కొక్కటి వివరంగా చెప్తున్నాను. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్, ఎవరికైనా తెలుసు. ఇదేమో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. ఇది మీరు ఎక్కడైనా చూసుంటారు, ఇది మీరు చూసారో లేదో నాకు తెలీదు. ఫైవ్ రూపీస్ చూడండి, బాగుంటాయి. దీనికి ఎన్ని పెడతారు బయటికి రానికుండా. ఇక్కడ ఒకటి ఉంటుంది, లోన కూడా ఇంకొకటి. పిన్నీసుతో కూర్చోాలి, లేకపోతే కత్తిరితో అన్నా మనం తీయాలి. నెక్స్ట్ వచ్చేసి వడల్లి కప్పు. వడల్లి కప్పు ఇది బ్యాటు బాల్ ఉంటుంది. ఇది బ్యాట్, ఇది బాల్. వడల్లి కప్ ఫైవ్ రూపీస్ పడుతుంది కాస్ట్ వచ్చేసి. డైరీ మిల్క్ చాక్లెట్, ఇది వచ్చేసి డైరీ మిల్క్ చాక్లెట్ ఫ్రెండ్స్. చూసారు కదండి, ఫైవ్ స్టార్ కూడా చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఫైవ్ స్టార్ ఫ్రెండ్స్. ఇవేమో వైఫర్ వన్ రూపీ ఒకటి. ఇది ఇవాళ ఇది వచ్చేసి పార్ట్ వన్. పార్ట్ టూ నేను పంపిస్తాను, కామెంట్ పెట్టండి, పార్ట్ టూని పెడతాను. రేపు వచ్చే వీడియోలో మిగతా అన్నీ చూపిస్తాను. సీన్ తాతని చూపిస్తాను, చూపించా కదా, సీన్ తాత వాళ్ళ వైఫ్ని కూడా చూపిస్తాను. Bye friends. నేను బాయ్ చెప్పి వెళ్ళను, ఇది ఒక్కటి చూపిస్తున్నాను చూడండి. ఇది రాయే, ఇది కూడా కాటాలు వేసుకుంటారు సీన్ కవర్లు చూసారు కదండి. ఇంకా మనం ఇది కూడా చూసేద్దాం. ఇంకా చాలా ఉన్నాయి కొట్లో చూపించాల్సింది. రేపు చాలా ఫ్రిడ్జ్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.